చుక్కకూర పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానో చూసేయండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వేరుశనగపప్పు వేసుకోండి. ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసేసుకోండి. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని మగ్గాక ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. దాంట్లోనే కొద్ది జీలకర్రని బాగా వాష్ చేసుకున్న చుక్కకూరని సన్నంగా కట్ చేసుకొని వేసుకోండి. మూత పెట్టుకొని మగ్గించుకోండి. మగ్గాక స్టవ్ ఆపేసేయండి. నెక్స్ట్ రోట్లో వేరుశనగపప్పును వేసుకొని మెత్తంగా నూరుకున్నాక పచ్చిమిర్చిని వెల్లుల్లిని కూడా వేసుకొని కచ్చాపచ్చగా నూరుకోండి. దాంట్లోనే మగ్గనిచ్చిన చుక్కకూరను కూడా వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మెత్తంగా నూరుకున్నాక బౌల్లోకి తీసేసుకోండి. పోపు వేసుకోవడానికి అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, శనగబద్దలు, ఎండుమిర్చి, కరివేపాకు ఫ్రై అయ్యాక పచ్చడిని కూడా వేసుకొని కాసేపు ఆయిల్లో ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసేసుకోండి.